స్వామి అలంకార ప్రియ కాబట్టి భక్తులంతా కూడా స్వామికి ఎంత అందంగా అలంకరించుకొని మనం చేస్తే అంతగా ఆ స్వామి ఆనందపడతాడు. మనకు ఇష్టమైనటువంటివి ఆచరించడంలో గొప్పతనం లేదు, పరమాత్మకు ఏది ఇష్టమో అది ఆచరించడంలో గొప్పతనం ఉంది. అలంకార ప్రియ అంటున్నాం కదా, స్వామికి ఇష్టమైంది ఏంటి?
అలంకారం
అలంకారం. కాబట్టి భక్తులు వాళ్ళ వాళ్ళ యొక్క అభిరుచుల్ని బట్టి చక్కగా అలంకరించుకొని హంగు ఆర్భాటాలతో చేస్తున్నప్పటికీ, ఇవి ముఖ్యమే అయినప్పటికీ మళ్ళీ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ప్రతిదానికి ఒక పరిష్కారం చూపించాడు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. ఏది జరుపుకున్నప్పటికీ కూడా మొదలు మనలో ఉండవలసినటువంటిది భక్తి, శ్రద్ధ, అచంచలమైనటువంటి ఆత్మవిశ్వాసం. ఇది లేకుండా మనం ఎన్ని సమర్పించుకున్నా ఏది చేసినా దాని ఫలితం ఉండదు. అది చేస్తున్నప్పటికీ ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, చేసేటువంటి పని మీద విశ్వాసం ఉండాలి. అలాగే మీరు అడిగినటువంటి మరొకటి, మరి ఇతర దేవతలకు మనం ఎక్కడా కూడా నిమజ్జనం చేయడం లేదు కదా, మరి కేవలం ఈ వినాయకుడికి మాత్రమే ఎందుకు నిమజ్జనం చేస్తున్నాం? ఒకసారి గనక మనం ఈ వినాయకుడి యొక్క సృష్టి క్రమాన్ని లేదా ఆ జీవన క్రమాన్ని గనక మనం గమనించినట్టయితే వినాయకుడిని మనం అసలు ఎలా తయారు చేసుకుంటున్నాం? ఆకాశాత్ వాయు, వాయో అగ్ని, అగ్నేరాపః, ఆపః పృథివీ, పృథివ్యా ఓషధయః, ఓషధీభ్యోన్నం అన్నాత్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అన్నట్టుగా వినాయకుడిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆ పూజలు చేయడానికి మనం మట్టితో తయారు చేస్తున్నాం. ఈ మట్టి ఎక్కడి నుంచి ఇదంతా క్రమక్రమంగా మనం గమనిస్తే మొట్టమొదలు ఇందులో పాంచభౌతికమైనటువంటి విషయాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే పంచభూతాల నుంచి జనించినటువంటివి ఏవైతే ఉన్నాయో ఆకాశం, ఆకాశం నుంచి నీరు, ఆకాశాత్ వాయు గాలి, వాయో రాపః ఆ వాయువు నుంచి అగ్ని, అగ్నే రాపః అగ్ని నుంచి నీరు ఉద్భవిస్తుంది. ఆ నీరు భూమి మీద పడుతుంది, ఈ మట్టిలో కలుస్తుంది. ఆ మట్టిలో కలిసినటువంటి ఆ మట్టిని మనం తీసుకొని విగ్రహాన్ని చేస్తున్నాం.
తీసుకొని విగ్రహంగా చేస్తాం.
అందులో వినాయకుణ్ణి తయారు చేయడానికి విశేషించి మనం ఒక మట్టిని చెప్తాం. ఏంటది? ఒండ్రు మట్టి అంటాం.
అవును,
అంటే ఈ వర్షం పడినటువంటి సమయంలో నీళ్ళంతా ఉండి అన్ని పూడికలంతా కూడా అక్కడ నిండి ఉంటాయి. ఆ పూడికలను తీస్తూ అక్కడ ఉండేటువంటి మనం మట్టిని మనం తీసుకుంటాం, ఒండ్రు మట్టిని.
మట్టిని బయటికి తీస్తాం.
దీంట్లో కూడా కొన్ని ఔషధ గుణాలు ఉంటాయి, చాలా విశేషాలు ఉన్నాయి. ఆ ఒండ్రు మట్టిని తీసేటువంటి ప్రయత్నంలో మన శరీరానికి ఆ మట్టి అంటుతుంది. ఒండ్రు మట్టి ఆయుర్వేద శాస్త్ర నిపుణులు చెప్తుంటారు, ఇది శరీరానికి తాకడం వలన కొన్ని రోగాలు నశించిపోతాయని.
అంటే దీన్ని తయారు చేయడంలో భాగంగా మనకు తెలవకుండానే ఆ మట్టిని స్పర్శించడం వలన మన శరీరంలో ఉండేటువంటి కొన్ని కొన్ని వ్యాధులు దూరం అయిపోతాయి.
అనారోగ్యం పోతున్నాయి.
ఇదొకటి. రెండవది, ఈ పూడికలు తీయడం చేత అక్కడ నీరు పరిశుభ్రత ఏర్పడుతుంది అన్నట్టు. ఇదొక కారణం. ఇప్పుడు పాంచభౌతికమైనటువంటి అది నిర్జీవమైన సజీవమైనటువంటి ఏ పదార్థమైనప్పటికీ కూడా పంచభూతాలతో తయారు చేయబడినటువంటి వస్తువు ఏది ఎక్కడి నుంచి ఉద్భవించిందో అది తిరిగి మరల అక్కడికే చేరాలి అనేటువంటి ఒక సందేశం మనకు నిమజ్జనోత్సవంలో జరుగుతుంది.
ఓకే.
వినాయక ప్రతిమను మట్టితో తయారు చేశాం కదా, వాటి మట్టితో తయారు చేయబడినటువంటి ఈ యొక్క విగ్రహం మళ్ళీ ఎక్కడికి చేర్చాలి? మట్టిలోకే చేర్చాలి.
మట్టిలోకి చేర్చాను.
ఏ క్రమంలో దీన్ని మనం తయారు చేసుకున్నామో అదే క్రమంలో మళ్ళీ మనం దాన్ని వెనక్కి పంపిస్తున్నాం. దాన్ని నీళ్ళలో కలుపుతాం.
ఓకే.
ఆ నీరు మళ్ళీ నీళ్ళలో కలిసినటువంటిది ఏమవుతుంది? సూర్యుడు ఆ నీటిని స్వీకరిస్తాడు, మళ్ళీ అది మేఘాల రూపంలో తయారవుతుంది. ఆ మేఘం మళ్ళీ అక్కడ ఆకాశంలో కలిసిపోతుంది. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోయేటువంటి ఒక తత్వం.
అక్కడికే వెళ్ళిపోయింది.
అంటే సమాజం ఈ నిమజ్జనోత్సవం ద్వారా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటి? ఏది ఎక్కడి నుంచి ఉద్భవించిందో అది అక్కడికే చేరుతుంది అని.
చేరుకోవాలి.
ఆ గంగమ్మ ఒడిలోకి గంగమ్మ పుత్రుడైనటువంటి ఈ యొక్క వినాయకుడు మళ్ళీ ఆ గంగమ్మ ఒడిలోకే చేరుతున్నాడు అనేటువంటి ఒక గొప్పనైనటువంటి తత్వం మనకు కనిపిస్తుంది. అందుకే ఇతర దేవతలకు మనం నిమజ్జనోత్సవం చేయకపోయినా వినాయకుడికి చేస్తున్నాం. రెండవది, ఇతడు ప్రకృతి దేవుడు. దుర్గామాత కూడా ప్రకృతి దేవత. అందుకే దుర్గామాత ఉత్సవాలు చేసినప్పుడు కూడా మనం నిమజ్జనోత్సవాలు చేయడం అనేటువంటి చూస్తున్నాం.
తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తున్నాను.
కాబట్టి ప్రకృతికి సంబంధితమైనటువంటి దేవతారాధన ఏదైతే మనం చేస్తున్నామో వాటిని మనం ఈ మట్టితో తయారు చేసేటువంటివన్నిటినీ కూడా మనం నిమజ్జనోత్సవం చేయాలి అనేటువంటిది మనకు శాస్త్రం తెలియజేస్తుంది.